తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ లేదా కాళహస్తీశ్వరుని యొక్క ఆలయంలో కానీ ఇంకా ఎక్కడ ఎక్కడ ఆలయాలు ఉన్నాయో అక్కడ కానీ చూడండి, అభిషేకాన్ని చేసేటటువంటి సందర్భంలో కొబ్బరి బొండం యొక్క ఆ పై భాగాన్ని తొలగించి దాంట్లో ఉండే ఆ నీటితోనే అభిషేకం జరుగుతూ ఉంటుంది తప్ప కొబ్బరికాయని కొట్టి మాత్రం సరైంది కాదు. ఎక్కడో ఓ పద్ధతి వచ్చేసింది మనకి, అది మనం చేస్తున్నాం. దాని నుంచి మళ్ళీ కొబ్బరి చిప్పలు అమ్ముకోవడం అదో వ్యాపారంగా అయిపోయి ఎటెటో అయిపోయింది. నిజానికి అమ్మవారికి ఇష్టం కొబ్బరి బొండం కాబట్టి ఫలాల్లో నాలికేరం ఇష్టం. ఇదిగో ఈ బొండంతో నీటి అభిషేకం ఆవిడికి ఇష్టం. మరో విశేషం, పుష్పాల్లో మనం అనుకున్నాం తెల్లనైనటువంటి జాతి పుష్పాలు ఏవైనా ఇష్టమే. ఆవిడికి బాగా ఇష్టమైనటువంటి తెల్లనైనటువంటి పద్మం. ఇక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తే తెల్లనైనటువంటి ఏ ఆవు పాలు ఉంటాయో గోక్షీరం ఆవిడికి ఇష్టం. అలాగే జిడ్డుగా ఉండేటటువంటి వాటిని స్నిహి అంటారు. స్నిహి అంటే జిడ్డుగా ఉండేది అని అర్థం. స్నేహము అనేది స్నిహ అనే దాని దగ్గర నుంచి వచ్చిందే. అంటే ఇద్దరు అలా అతుక్కుపోయి ఉండేటటువంటి లక్షణం ఎక్కడైతే ఉంటుందో దాన్ని స్నేహము అంటారు. అంచేత ఆవు నెయ్యి ఏదైతే ఉందో గోఘృతం అంటారు, అది ఆవిడికి బాగా ఇష్టం.